స్కూల్లో తప్పు చేస్తే లాస్ట్ బెంచ్, లైఫ్లో తప్పు చేస్తే ఈ బెంచ్. దొంగల్ని క్రిమినల్స్ని బేడి వేసి ఇక్కడికి తీసుకొస్తాం. ఎప్పుడూ కూర్చోకండి బెంచ్ ఇది. అర్థమైందా? పదండి.
ఏంట్రా ఆ లుక్? Beam boy.
Shruti phone రా, నాకు టెన్షన్గా ఉంది. శృతి.
హాయ్ అజయ్.
నేను బావని మాట్లాడుతున్నాను.
హాయ్ బావా, అజయ్ ఎక్కడా? నిన్నటి నుంచి ఫోన్ చేయలేదు.
ఏం లేదు శృతి, మీ అందరు కలిసి ఒక కండిషన్ పెట్టుకున్నాం, గోవాలో ఉన్నంతసేపు లవర్స్ తోటి వైఫ్ తోటి మాట్లాడకూడదని.
మీరంతా వింత బ్యాచ్. అజయ్ ఎలా ఉన్నాడు?
ఇప్పుడే నీకు ఫోన్ చేసి నువ్వు ఎలా ఉన్నావు కనుక్కోమని నాకు చెప్పాడు, అంతలోకి నువ్వే ఫోన్ చేసావు.
నేను బాగున్నాను.
బై the way, me marriage గిఫ్ట్గా ఇక్కడ హోటల్ వాళ్ళు మాకు రూమ్ ఫ్రీగా ఇచ్చారు. సూపర్ స్టార్ హోటల్ శృతి, నువ్వు ఒప్పుకుంటే రేపు మార్నింగ్ అందరు కలిసి బయలుదేరతాం.
కానీ నేను ఒకసారి అజయ్తో మాట్లాడాలి.
ఏంటో చెప్పు, నేను చెప్తానుగా.
అది చెప్పేది కాదు, ఇచ్చేది. కిస్ ఇవ్వాలి.
కిస్ అజయ్ నేను ఇస్తానుగా. మీకు కాదు, ఫోన్లో అజయ్కి.
వీడా టైపా? మిమ్మల్ని మా ఆయన ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రండి.
రే రారా. రే, నేను చెప్పేదంతా గుర్తుందిగా? ఆ ఎస్ఐ గారిని మనం అలాగే ఒబ్బేయాలి.
ఓకే
సార్. ఏంటి సార్ ఆ మాస్క్?
స్వైన్ ఫ్లూ.
సార్, రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు, మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు. కానీ సార్, ఆ మీసాలతో మీరు సూపర్గా ఉన్నారు సార్.
మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం, కానీ ఏ మాటకా మాట చెప్పాలి సార్, ఈ ఫోటోలో మీసాలతో మీరు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నారు.
మైకేల్ జాక్సన్ కి మీసాలు ఉండవుగా.
అవశ్య బండోడు తెలుదుగా.
రాస్కల్, మీసాల సంగతి వద్దన్నానా? జ్యోతి, రాత్రి ఏం జరిగిందో చెప్పు.
ఛీ, రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి?
ఇంట్లో మ్యాటర్ కాదే, రోడ్లో మ్యాటర్.
రోడ్లో మ్యాటరా? ఆ ఘోరాన్ని నా నోటితో నేను చెప్పలేను, మీరే చెప్పండి.
అసలు ఏం జరిగిందంటే,
కంగ్రాచులేషన్స్ శివ, సమీరా.
మ్యారేజ్ జరిగిన తర్వాత పార్టీ లేకుండా ఎలా రా?
రే, మందు పార్టీతో సరిపెడుతున్నావా? We need to rock guys.
క్లబ్కి వెళ్దాం, ఆడదాం, పాడదాం, ఫుల్ గా చేద్దాం.
ఈ డ్రెస్ లో పబ్ కి రానివ్వరుగా.
మా పురుష్ గారి దగ్గర ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంది. నిమిషాలని గౌని గ్లామర్ తెచ్చేస్తాడు. పోసేరా చేసేరా.
My pockets keep telling me it's gonna shower. Call up my homies, it's on and poppin' the night 'cause it's meant to be ours. We keep a fadeaway shot 'cause we ballin' this platinum Patron every hour. Lil' mama, ow, you just like the flowers. Girl, you the truth with all that goody powers. You spin my head right round, right round when you go down, when you go down, down.
ఏంట్రా భూమి అదురుతుంది?
ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఈడేవడ్రా తిమింగలాని త్రీడీలో చూసినట్టు ఉన్నాడు.
ఏం చేస్తున్నారా?
పబ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం వాచ్ మ్యాన్.
అమ్మాయి రాయల్ క్యాసినోలో డాన్సర్ సార్.
పాప ఎవర్రా?
సమీరా.
My wife, నా పెళ్ళం.
పెళ్ళామంటరా? పెళ్ళామా? పెళ్ళి ఎప్పుడైందిరా?
Ten minutes back.
ఇప్పుడే.
ఎప్పటి నుంచి పరిచయం రా?
One hour.
గంట క్రితం పరిచయం చేసుకొని పది నిమిషాల క్రితం పెళ్లి చేసుకున్నావంటరా?
లేదురా, ఈ పాపం చూడగానే నీ దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్తే అన్నాళ్ళు ప్రేమించి నువ్వు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకుంటారంట.
ఇవన్నీ అడగడానికి నువ్వెవర్రా?
పోలీస్.
అయితే ఏంట్రా, అరెస్ట్ వారెంట్ ఉందా? పోనీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా?
లేదు.
పోనీ Aadhaar card, PAN card, wedding card అని ఉందా? లేదంట్రా. ఏ కార్డు లేకుండా డ్యూటీ ఎలా చేస్తాడు రేడు?
లేకపోతే ఎట్లా బావా?
లవ్ you రాజా. వీడికి ఏ పనిష్మెంట్ ఇద్దాంరా?
వీడికి ఏ పనిష్మెంట్ ఇద్దాం నువ్వే డిసైడ్ చేయి.
సమీరా, పనిష్ హిమ్.
ఆ మీసాలు చూస్తే నాకు భలే భయంగా ఉంది.
అయితే కట్ చేద్దాం.
మీసాలా? అమ్మో.
రే, బుల్డోజర్ పట్టుకోండిరా.
ఏయ్, వద్దురా వద్దురా.
You are under arrest, watchman. రేయ్, ఈ అంబులెన్స్ ఎక్కి సిటీ అంతా సైరన్ కట్టుకుంటూ తిరుగుతారా? పోనీ,
ఏడవకేమని?
ఏడవకేం చేయమంటారండి?
మనిషి బానే ఉన్నాడు, మీసాలు ఒకటిగా పోయింది.
ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది. ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఎంత, పోతే ఎంత?
సార్, ఈ విషయం బయట తెలిసిందనుకోండి, మీసాలతో పాటు మీ పరువు కూడా పోతుంది. అందుకే మాకు మా కారు ఇచ్చారనుకోండి, మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పం.
నిమ్మకాయలు నిలబెట్టిన మా ఆయన మీసాలు తీసి ఇప్పుడు బేరాలాడుతున్నారా మిమ్మల్ని?
ఆగుమని. సరేరా, మీ కారు మీకు ఇస్తాం, మీరు ఒక పని చేసి పెట్టాలి. పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం, మీరు పార్టిసిపేట్ చేయాలి.
పిల్లల కోసం ఏమైనా చేస్తాం సార్.
భావి భారత పౌరులకు స్వాగతం. మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలాగ ఉపయోగించాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తారు.
Come on, claps, claps.
Stun గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి దగ్గర నుండి ఇలా,
శివ, ఏమైంది రెడ్డికి?
అరే దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు. ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో చేతులెత్తండి.
అమ్మో, ఎంతమంది? వద్దమ్మా, ప్రాక్టీసే కదా. పోనీ ఇక్కడ షూట్ చేయి, లేదా ఇక్కడ కాల్చు.
ఎవరి మాట నీకు వినపడదు. Aim at the target. Shoot.
ఈ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్. వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు?
ఏంట్రా లుక్? Teen boy.
మా పిల్లలకి డెమాన్స్ట్రేషన్లో బాగా హెల్ప్ చేశారు. Thanks.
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 Hello, ఆ మ్యాగ్రెట్ మామ, ఎలా ఉన్నావు?
డబ్బు పువ్వుల్లో పెట్టిస్తానన్నావుగా, అందుకే గోవా వచ్చాను.
రే మత్తులో వీడికి అనవసరంగా కమిట్ అయ్యాను రా.
ఏం కమిట్ అయ్యరా?
మ్యాగ్రెట్ మామని నైట్ గోవా రమ్మన్నానంట, ఆ డబ్బులు పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తానంట.
ఓ పూలు మరి.
మామ నేను పూల కోసం పూల మార్కెట్కి వచ్చాను, రిసెప్షన్లో చెప్తాను, నువ్వు వెళ్ళి మా రూమ్లోకి వచ్చావు.
పులి ఉన్నది జాగ్రత్త, వచ్చింది సింహంరా. అరే జఫాగాళ్ళారా, తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదరా. అబ్బా, జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనమైపోయిందిరా. కొంచెం రిఫ్రెష్ అవ్వాలి. బాత్రూమ్ ఎక్కడుందో.
రే కార్లో లేడీ చెప్పులు ఎవరయ్యరా?
నీ పెళ్ళందా ఉంటుందిరా, జాగ్రత్తగా దాచుకో.
రే కార్లో ఏమన్నా దొరుకుతాయేమో చూడు.
ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా ఉల్లా ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా. సింహంలా బతికినోడివిరా, పులి చేతిలో చస్తావింటరా? నో, నువ్వు చావకూడదురా, బతకాలిరా. చిన్నప్పుడు శవంలా యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశావు కదరా, ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా. Come on free.
అరే మ్యాగ్నెట్, నువ్వు సామాన్యుడు కాదురా. నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతారా.
అరే రాత్రి నైట్ బ్యాంక్లో లక్ష రూపాయలు డ్రా చేస్తున్నాను రా. ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా.
నీ పెళ్ళైపోయిందిగా, నో ప్రాబ్లం.
మ్యాగ్నెట్ మామకి పులి గురించి చెప్పలేదురా, ఉండి ఫోన్ చేస్తాను. మామ ఫోన్ ఎత్తట్లేదురా, ఎలా ఉన్నాడో ఏంటో.
పులి పక్కన పిల్లిలా పడుంటే బయటపడేశాం బాస్. వీటితో నిన్నేం చేస్తాం తెలుసా?
తెలుసు సార్, కానీ మీరెవరో నాకు తెలియదు సార్. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు sir.
You my darling tiger steel.
English రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్. నాకు ఇంగ్లీష్ రాదు sir.
No English?
You know English?
ఎందుకు సార్ అలా చూస్తారు? నో ఇంగ్లీష్ అని. నాకు ఇంగ్లీష్ రాదు సార్.
ఏయ్, సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం. రాదంటే మ్యాన్ సిక్స్టీ ఫైవ్ చేసి టైగర్ కేస్తారు.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్. నో ఇంగ్లీష్ తుచ్. Yes English, yes English, yes English, speak English.
You know English? I am happy, happy. You my darling tiger steel.
Me not steal your tiger sir.
Who steal?
Baba batch steal sir. Not only tiger sir, my money also steal sir. No money sir. Sir, give ten rupees sir.
Hey.
రేయ్, ఎక్కడి నుంచి రా సౌండ్?
డిక్కీ. అజయ్.
అమ్మో, నల్ల కోతి. కోతి కాదు, మనిషి. ఏయ్, ఎవరు నువ్వు? ఏం కావాలి? ఏయ్, వదులు.
రెస్ట్ కావాలా?
దండ పెడతాను, నువ్వెవరో మాకు తెలియదు. రేయ్, కావాల్సిన నీ కొత్త బట్టలు కొనిస్తాను, ప్యాంట్ కూడా కొనిస్తాను, కొత్త అండర్వేర్ కూడా కొనిస్తాను. ఆగండ్రా.
Ray, you call Bava gang here. I leave. Underwear.
అండర్వేరా?
Underwear.
అండర్వేరా?
అర్థమైందా? అండర్స్టాండ్.
ఓ understand underwear.
అది
You English good, very English sir. Super sir, super sir. Underwear sir, big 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 underwear sir. <laughs> Call call Baba batch.
ఎవడరాడు వచ్చి ఒళ్ళంతా ఓనం చేసి ఇలా వెళ్ళిపోయాడు? అసలు ఏం జరుగుతుందిరా మనకి?
ఏమోరా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
ఈ మ్యాగ్నెట్ ఒకట్రా దుబ్బేస్తున్నాడు.
హలో హలో, లిఫ్ట్ చేయట్లేదు సార్.
చెఫ్
సార్ మళ్ళీ చేస్తాను సార్, అలా ఊగుతూ చూడకండి సార్.
ఏ ఒక విషయం దాచాను రా.
ఏంట్రా అది?
నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బయట వాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ అని చెప్తే కొని కలిపేశాను రా. అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలీదురా.
అసలు బుద్ధుందారా నీకు?
వద్దురా.
ఇప్పుడేమైందో చూడు, అజయ్ ఇక్కడ కనిపించట్లేదు. నా పళ్ళు తప్పింది. ఎవరో బసంతాన్ని పిలిచేస్తున్నాను.
రేయ్ సమీరాన్ని అలాగనొద్దు.
మరేమనుకుంటావు? జీవితం దొప్పింది ఇక్కడ.
మామ నేను బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను చెప్పానా? పెట్టే ఫోను.
అబ్బో బిజీగా ఉన్నారంట సార్, సీరియస్ అవుతున్నారు.
You friends busy అంటే I no work, I no song.
పని పాట లేదనుకుంటున్నావా?
నేను అట్లా అనుకోలేదు sir. I know not sir, not.
Ray, cut this guy pieces and throw him కాకులు గతులు.
ఇది అర్థమైంది సార్.
వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది సార్.
ఒరే అల్లుడు నువ్వా?
ఏయ్, మీ Goa king, my tiger, baby of the palace. అలాంటిది నా బేబీని you all die.
అరే ఈడు ఇంగ్లీష్ మెంటలగాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ వదిలేస్తాడు రే. ఇంగ్లీష్లో ఒక చూపు చూడు.
What
sir, వీడు ఇంగ్లీష్ పిస్తా, బాగా పిస్తా, బాదం పిస్తా. Speak well.
Yes sir, I big pista, I big pista in English sir. I can talk English, I can walk English, I can laugh English sir. English is a very funny language sir. It has lot of rhymes, rhythms and uh, poems.
ఈ dialogue.
English is the fashion of the Christ.
Conditions of the concentration of the conjunction of the injection, sir. Injections are the irritation. Uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the injection of the irritation of the it's of the decaffeination of the uh, distraction of demolition of the coffee decoction, sir.
I like English.
Me too sir.
Ah, you like English and I like. <laughs> I you leave.
Thank you sir. Going.
Hey, Hey, now you all bring tiger home.
Thank you.
Why smiling?
You know underwear sir. Wait.
Uh?
You not underwear underwear. Mudra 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 batch sir.
Uh?
Ah, I give one idea sir.
Oh.
Brilliant brilliant idea.
What?
You take one person from them.
Uh-huh.
Two persons will come with tiger. Tiger home.
Good idea.
<laughs> Idea sir.
I will take.
Yeah.
Uh.
Take take sir one take.
I will take Mama.
Super super.
I like Mama.